నమస్కారం. వేదిక అలంకరించిన పెద్దలకి, పుట్టపర్తి వాసులకి, కాంగ్రెస్ కార్యకర్తలకి, కాంగ్రెస్ అభిమానులకి, కాంగ్రెస్ పెద్దలకి, ఇక్కడున్న కార్యకర్తలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు నేనైతే మాట్లాడే పరిస్థితిలో లేను. ఎందుకంటే గత మూడు దినాల నుంచి చూస్తూ ఉన్నారు హంగామా పూర్తి ఇండియా. రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏమి, కేంద్ర ప్రభుత్వం అయితే ఏమి, వీళ్ళు ముస్లింలు సపరేట్ అంట, హిందువులు సపరేట్ అంట. ఇది ఎక్కడన్నా చూసారమ్మా మీరు? ఇక ఎక్కడన్నా చూసారా బాబు మీరంతా? అది ఆ బాధలో మేము ఉన్నాం కాబట్టేసి నిజంగా మాకైతే చాలా బాధ అయితే ఉంది. మా కోసం బిల్ తెచ్చారంట. మా కోసం బిల్ తెచ్చే వాళ్ళు ఉంటే నాలుగు పర్సెంట్లు రాజశేఖర రెడ్డి మాకు రిజర్వేషన్ ఇచ్చినాడు. వీళ్ళు ఒక ఎనిమిది పర్సెంట్ చేసిన తర్వాత మా కోసం వచ్చినా అంటే మేము నమ్ముతాం. ఏం అడగల్లా నేను వద్దా? అడగల కదమ్మా. వీళ్ళు ఎనిమిది పర్సెంట్లు చేసి ఇవ్వని మాకి వాళ్ళ మాటలన్నీ మేము వింటాం. అది కాకున్నట్ల మేమైతే యా రాష్ట్రంలో కానీ కేంద్రంలో కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఏ ప్రభుత్వాల దగ్గర కూడా మాకేదో అన్యాయం ఉంది, మాకెవరో మా సొమ్ము దోచుకుంటున్నారు, ఇంకోటి చేస్తున్నారు మేము ఎవరు తాకి పోలే. వీళ్ళే వీళ్ళు మా దానిలోకి ఇన్వాల్వ్ అయ్యి ఏదో ఉద్ధరిస్తారని, ఏదో మేమంతా బాధపడిపోతున్నామని, మా ఆస్తులన్నీ దోచేస్తా ఉన్నారని వీళ్ళంతా వీళ్ళు ప్రచారం చేస్తూ ఉన్నారే కానీ వాస్తవం అయితే అది కాదు. మాకి భగవంతుడు ఇచ్చినాడు, నాకు ఇచ్చినాడు కాబట్టి నేనేదో మా మద్రసాకో మా మసీద్కో ఇంకొకరికో దానం ఇస్తాం. దాని నుంచి ఎందుకు దానం ఇస్తాము? మా వాళ్ళకి ఏదైనా ఆపద వస్తే దాంట్లో ఆది ఆదుకోండి అప్ప అని చెప్పి ఇస్తాం. అట్లాంటి ప్రాపర్టీలకి ఈరోజు వీళ్ళు పెద్దోళ్ళు కావాలంట. ఇది న్యాయమేనా? న్యాయమేనా? ఇప్పుడు ఇది ఇది చెప్పాల్సిన నేను చెప్పాను రెండు మాటలు, ఇంకా చెప్పే దండిగా ఉంది. ఈ రాష్ట్రంలో ఉండే పార్టీలో వీళ్ళ పేర్లు ఎత్తుకోవాలి కూడా నాకు సిగ్గు. వీళ్ళ పేర్లు ఎత్తుకోను, వీళ్ళ పేర్లు ఎత్తుకోవాలంటే వీళ్ళు నాలుగు పర్సెంట్ ఎనిమిది పర్సెంట్ చేయమని చెప్పు. ఆ రోజు కావాలంటే వీళ్ళ పేర్లు పట్టుకుంటాము, కాళ్ళు పట్టుకుంటాము. అది కాదు, అది చేయరు. అంతా అయిపోయింది. ఇండియా అంతా కంప్లీట్గా ఏమేం కావాలో అంతా చేసుకున్నారు. ఇప్పుడు ఎవరు ఎవరిది ఉంది, వాళ్ళ వాళ్ళ కులాలది, వాళ్ళ వాళ్ళ ఇది మతాలది, ఇంకోటి ఇంకోటి అవన్నీ దోచుకోవాలని ఇవన్నీ ప్రయత్నాలు చేస్తూ ఉండాలి. ఇది నిజమా కాదా? కనిపిస్తూ ఉందా కాదా?
మనం యాపద్దన మన ఇంటి పక్కలో ఆ పక్క ఈ పక్క హిందువులు ఉంటారు, ముస్లింలు ఉంటారు. మనం వాళ్ళకి ఆపదన పండుగలు చేస్తున్నామా? హిందువులు చేసుకున్నారా, ముస్లిం చేసుకున్నారా? ఎవరు చేసుకోలేదు. మన అన్న తమ్ముల మాదిరి మనం ఉంటే వీళ్ళు మనం హిందువులంట, ఇంకోటి ముస్లిం అంట. ఏంది ఎక్కడ పోతా ఉంది ఇది? మానవత్వం ఎక్కడ పోతా ఉంది? ఇది మానవత్వం కాదు, ఇది మంచిది కాదు. మనుషులు మాట్లాడే మాటలైతే అసలు కాదు. ఇప్పుడు రెండోది ముఖ్యంగా వచ్చేస్తాను మా పార్టీ గురించి నాలుగు మాటలు చెప్పేసి మా ధరణి గారికి శుభాకాంక్షలు చెప్పి నేనైతే ఈ మీటింగ్ ముగిస్తాను. మన కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం వచ్చినప్పుడు ఉంది ఉంది కదా, అంతకు ముందు నుంచి ఉంది కదా. ఇప్పుడు మన సత్యం గారు అన్నారు ఆంధ్ర డివైడ్ చేశాను, నిజమే. ఆంధ్ర తెలంగాణ చేశాం, నిజమే. దాని కోపం అయితే ఆంధ్రాలో ఉంది, లేదని లేదు. బట్ ఇప్పుడు ఉండే ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? చంద్రబాబు సూపర్ సిక్స్ ఏడుంది, ఏముంది? మోడీ కులం, కొత్త కులం, వేరేదేమీ లేదు. పదకొండు ఏళ్ళు లేనిది ఎవరన్నా వ్యాపారస్తుడు కానీ ఎవరన్నా ధనవంతుడు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ సుఖంగా ఉన్నాడని ఒక్కరు చెప్పమని చెప్పండి. నేను కూడా ఒక బిజినెస్ మెన్ని, పెద్ద బిజినెస్ మెన్. అయినా పరిస్థితులు లేవు. ఇప్పుడు మన పార్టీకి తెచ్చుకునే సమయం సమయం దగ్గర పడింది. మనమంతా కలిసి కట్టి పోరాడి మన పార్టీకి ముందుకు తీసుకొని పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఉందా లేదా? ఉంటే అందరూ చప్పట్లు కొట్టండి, ఉంటే అందరూ చప్పట్లు కొట్టండి దయవించి. ఉండాది. దానికోసం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి అంతో ఇంతో సేవ చేసుకుని మన షర్మిలమ్మ గారి హౌస్ పడుతున్నారు. ఆయన కూడా రాజశేఖర రెడ్డి బిడ్డలే. మనమైతే ముస్లింలు ఈ వేదిక నుంచి చెప్తున్నా, మనం నిజమైన ముస్లింలు ఉంటే ఈ రెండు పార్టీలకి ఓట్లు వేయకూడదు, ఈ రెండు పార్టీల కార్యకర్తలు కూడా ఉండకూడదు. ఈ రెండు పార్టీలు మనకు మోసం చేసిన వాళ్ళే. ఇప్పుడు ఈ రెండు ఒక పార్టీ ఏమంటుంది, మేము మద్దతు ఇవ్వలేదంటుంది. ఇంకో పార్టీ వాళ్ళు ఇచ్చింది, ఇంకో పార్టీ వీళ్ళు ఇచ్చింది చెప్పుకుంటారు. ఇద్దరు తోడు దొంగలు. వీళ్ళంతా మద్దతు ఇచ్చి ఈరోజు ఒక బిల్ పాస్ చేస్తారు. ఇదే కాంగ్రెస్ పార్టీ కానీ ఇవన్నీ రద్దు చేపిస్తాం. ఈ వేదిక నుంచి నేను కూడా చెప్తున్నాను, దీనికోసం నేను కూడా పోరాటాలు చేస్తాను. ఢిల్లీలో పోతాం, రాహుల్ గాంధీని కలుస్తాం, ఇది మాకు క్యాన్సిల్ చేయండి అని చెప్తాం, చెప్పి నిరూపించుకుంటాం. అంటే సమయం ఉంటుంది, టైం ఉంది, ఈ పదే కాదు. బట్ ఇవన్నీ ఉంది కాబట్టేసి మన ధరణికి ఓబీసీ చైర్మన్గా మనమంతా కలిసి ఆయనకి చైర్మన్ ఒక కట్టుపెట్టినాం. ఎందుకు? మా ఇంటి ఆడపడుచు కాబట్టి. ఆయన వెనకట మీరంతా ఆడపడుచులు, అన్నలు, తమ్ముళ్ళు, పెద్దోళ్ళు, అందరూ కలిసేసి ఆయనకి తోడియల్లా ముందు సాగించల్లా. ఎందుకంటే ఇప్పుడు నేను పెద్ద నేను పెద్ద అని చెప్పుకునేది లేదు. ఇప్పుడు ఇప్పుడు అందరూ చిన్నోళ్ళని పోతేనే మాత్రం మనం గొప్ప అవుతాం. నేను గొప్ప అంటే నా గొప్పతనం ఏమి కాదు, గొప్ప గొప్పలు చెప్పుకోవాల్సిన పనే తప్ప ఇంక వేరేది ఏంది కాదు. ఇప్పుడు నేను చెప్పిన ఇన్ని మాటలు మీకు అర్థమైంటే, కరెక్ట్ అనిపించింటే మీరు మీ ప్రార్థనలో నాకే ప్రార్థించండి. అంతకన్నా ఎక్కువ నేను చెప్పను. దయచేసి ఈ సభ ముగిస్తున్నాము. దానిని congratulation. Right, thank you, thank you, thank you very much.